సహోదరి సహోదరులకు మన రక్షకుడైన Yahshua Messiah వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ షలోం. మరి సమయంలో ప్రత్యేకంగా మరి లైవ్ ఈ ప్రోగ్రాన్ని ఎందుకు ఏర్పాటు చేయబడిందంటే, మరి బైబిల్ ప్రకారముగా ఈరోజు ఆవ్ అనేటువంటి 5వ నెల. ఈ 5వ నెలలో ఒక ప్రత్యేకత అనేది ఉన్నది. అది ఏమిటి అని అంటే, మన పితరులు అనేటువంటి ఇజ్రాయేల్ యొక్క జీవితంలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. అది కూడా మరి లేఖనాను అనుసరించి లేఖనానుసారంగా మనం చూసినట్లయితే 4వ నెల తమ్మూజు అనేటువంటి ఆ నెలలో ఇజ్రాయేల్ జీవితంలో ఒక భయంకరమైన సంఘటన కూడా జరిగింది. అది ఏమిటంటే, మొదటి దేవాలయము సొలొమోను కాలంలో సొలొమోను గారు అతను రాజుగా ఉన్నటువంటి సమయంలో మరి పరమ తండ్రి వారి ద్వారా కట్టబడడం జరిగింది. ఆ దేవాలయాన్ని మరి బబులోను రాజు నెబుకద్నెజరు మరి పడగొట్టినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. యిర్మీయా గ్రంథం కానీ మనం చూస్తే మొదటి దేవాలయము ఎవరి చేతుల్లో మరి పాడు చేయబడిందనంటే బబులోను రాజు నెబుకద్నెజరు యొక్క చేతిలో ఇజ్రాయేల్ యొక్క పట్టణము కానీ వారి దేశము కానీ వారు ఎంతో ప్రేమగా చూసుకుంటున్నటువంటి పరిశుద్ధమైన మందిరము కానీ ఇవి పడగొట్టబడ్డాయి. ఎందుకు పడగొట్టబడ్డాయి అనేది ఒక ప్రశ్న. ఎందుకు శత్రువు చేతికి పరమ తండ్రి వారు అప్పగించారు? మరి ఇజ్రాయేల్ ప్రజలు ఆయన స్వాస్థ్యము, ఆయన ఏర్పరచుకున్న జనాంగము, ఆయన పిలుచుకున్న జనాంగము, మరి సమస్తము కూడా మరి వారి జీవితంలో ఏది తక్కువ కాకుండా మరి జరిగించిన వాడు పరమ తండ్రి వారు. మరి అలాంటి దయగల తండ్రి, కృపగల తండ్రి మరి ఇజ్రాయేల్ జీవితంలో ఇలాంటి సంఘటన ఎందుకు చేశాడు? ఎందుకు ఏర్పరిచాడు? ఎందుకు ఇలాంటి దానికి అవకాశం ఇచ్చాడు అనేది చూస్తే, ఏ ధర్మానైతే జరిగించమని, ఆచరించమని తన ప్రజలకు ఇచ్చాడో ఆ ధర్మం విషయంలో వారు విశ్వాసఘాతుకులు అయిపోయారు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టి వేరే వేరే అన్ని జనుల యొక్క ఆచారాలని, అన్య జనుల యొక్క పద్ధతులని, వారి క్రియలను అనుసరించటం వలన, విగ్రహారాధన యొక్క పద్ధతిలోనికి వెళ్ళిపోవటం వలన తండ్రి చూశాడు, అనేక సార్లు హెచ్చరించాడు, ఇలా చేయొద్దు, మీరు ఇలా ఉండకూడదు. అయినప్పుడు కూడా వారు తండ్రి యొక్క మాటకు విధేయత చూపకుండా, తండ్రి మాటకు లోబడకుండా వారు వారి క్రియల చేత నశించిపోయే వరకు కనపడుతున్నారు. ఇది మనకు ఒక పాఠంగా కనపడుతుంది సహోదరులారా. వీరి ద్వారా మనం ఎంతో నేర్చుకోవాల్సిన సమయం అయితే ఉన్నది, ఎంతో పాఠం ఉన్నది. జెకర్యా గ్రంథములో మీరు 8వ అధ్యాయము 19వ వచనము చూస్తే, జెకర్యా కాలములో పరమ తండ్రి వారు జెకర్యాకు ప్రత్యక్షమై ఒక మాట సెలవిస్తూ ఉంటాడు. 4వ నెలలో ఉపవాసము, 5వ నెలలో ఉపవాసము, 10వ నెలలో ఉపవాసము, అలాగే 7వ నెలలో ఉపవాసము, ఇవి రానున్న దినాలలో యూదా ఇంటి వారికి సంతోషకరమైనటువంటి పండుగ వాతావరణముగా నేను ఇస్తాను అని చెప్పేసి అక్కడ వాగ్దానం చేస్తున్నాడు సహోదరులారా. అంటే ప్రస్తుతము వారు ఈ 4 నెలల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలను బట్టి వారు మరలా తండ్రి యొక్క ప్రేమను వెతుక్కుంటూ తండ్రి సన్నిధికి రావటం జరిగింది. ఇప్పుడు వారు ఎంతో బాధపడుతున్నారు. ఆ మందిరాన్ని కట్టే విషయంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి వారు ఫైట్ చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. వారు పోగొట్టుకున్నటువంటి ఏ మందిరమైతే వారి దీని నిమిత్తమే సంతానం అంటే సంత దినముగా, ఒక దుఃఖకరమైనటువంటి దినముగా, ఒక బాధాకరమైనటువంటి దినముగా ఈరోజు వారు పరిగణనలు తీసుకొని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది తిష్బీ అవ్ అనేటువంటి దినముగా చెప్పబడుతుంది. ఒక దుఃఖకరమైనటువంటి దినము, ఒక బాధాకరమైన దినాన్ని ఈ తిష్బీ ఆవ్ అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి మొదటి దేవాలయము బబులోను రాజు చేతిలో పాడైపోయింది. మరలా తిరిగి నెహెమ్యా, ఎజ్రా నెహెమ్యా కాలంలో మరలా అది తిరిగి ప్రాకారములు మందిరాన్ని కట్టుకోవడం జరిగింది. తర్వాత రెండవసారి Yeshua Messiah వారు వచ్చారు. ఆ కాలంలో Yeshua Messiah వారు ఆ మందిరాన్ని చూసి, ఇది రాతి మీద రాయి నిలువలేకుండా దినాలు రాబోతున్నాయని చెప్పేసి ప్రవచించాడు. ఆ ప్రవచన కొద్దిగా నెరవేర్పు ఎలా జరిగిందంటే, క్రీస్తు శకం 70 సంవత్సరంలో టైటస్ అనేటువంటి రాజు యెరూషలేము మీదకి వచ్చాడు. యెరూషలేము అంతటిని కూడా కాల్చేశాడు. దాని గుమ్మాలు కాలిపోయినాయి, ప్రాకారాలు కాలిపోయినాయి, మందిరం కాలిపోయింది. ఈ రెండు కూడా కాలిపోయిన తర్వాత ఇజ్రాయెల్ దేశము శూన్యముగా మిగిలిపోయింది. చెల్లా చెదిరిపోయారు. ఆయా దేశాలు చెదిరిపోయారు, ఆయా ప్రాంతాలు చెదిరిపోయారు. మరల వాళ్ళ దేశంగా కూడుకుంది ఎప్పుడంటే 1948లో ఆగస్టు 14వ తారీఖు ఆ సమయాలలో మరల వాళ్ళ దేశంగా కూడుకొని వాళ్ళ దేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అక్కడి నుంచి నేటి వరకు కూడా వారి దేశాన్ని కాపాడుకున్న విషయంలో మరి శత్రువు యొక్క దేశాల మీద యుద్ధం చేస్తూనే వస్తూ ఉన్నారు. చాలామంది అనుకున్నారు ఇజ్రాయెల్ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని అనుకున్నారు, కానీ అది వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకు అనంటే వారి చుట్టూ కూడా పరమ తండ్రి వారి యొక్క కాపుదల అనేది, కంచె అనేది ఏర్పాటు చేశాడు. అది ఎలా చెప్పగలమంటే లేఖనాన్ని అనుసరించి, లేఖనానుసారంగా చెప్పగలం. ఎందుకంటే లేఖనాలు వాళ్ళకి అనేకమైన లేఖనాలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను బట్టి వారి జీవితంలో ఏం జరగబోతుందో కూడా మనం చెప్పగలం. కాబట్టి ఈ రోజున వారు యెరూషలేములో ఉన్నటువంటి పశ్చిమ గోడ దగ్గర కూర్చొని నిలబడి అనేక విధాలుగా ప్రార్థన చేయటం జరుగుతుంది సహోదరులారా. మరి ముఖ్యంగా దేనికోసం ప్రార్థన చేస్తారంటే, వారు పోగొట్టుకున్నటువంటి మందిరం యొక్క నిర్మాణాన్ని మరలా మా కోసం జరిగించండి అయ్యా, మేము పోగొట్టుకున్న మందిరంని మరలా మేము తిరిగి పునరుద్ధరణ చేసుకోవడానికి మాకు సహాయం చేయండి అని పరమ తండ్రి వారి యొక్క ఓదార్పుని కోసము, ఆయన ఆదరణ కోసము, ఆయన సహాయం కోసము ప్రార్థన చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనము కూడా ఇజ్రాయిల్ యొక్క ప్రజలతో కలిసి ఆనందించటానికి, అంటే వాళ్ళతో కలిసి వారి బాధను షేర్ చేసుకోవడానికి, వారిని పడిన కష్టాలను మరలా మనం జ్ఞాపకం చేసుకోవడానికి మనము కూడా వారితో పాటు పాలు పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి నీవు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటావు. కాబట్టి నీవు కూడా ఏదో ఒక ఇబ్బందితో ఉంటూనే ఉంటావు. కాబట్టి నీ బాధను, నీ సమస్యలను పోగొట్టుకోవడానికి ఇది ఒక చక్కని సమయము. కాబట్టి నీవు ఆయన సన్నిధానములో మోకరించి నీ సమస్యల్ని ఆయన ఎదుట పరిచి ఆ సమస్యల నిమిత్తము నీవు హృదయపూర్వకంగా ప్రార్థన చేసినట్లయితే ఆ సమస్యలు అన్నిట్లో నుంచి కూడా మరి నీ తండ్రి అయిన అదోనై వారు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. సహోదరులారా, గమనించండి, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ లైవ్ ప్రోగ్రాం మనం ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, మహోన్నతుడ, సర్వశక్తి గల తండ్రి, స్తోత్రాలు నాయన. అయ్యా, ఇదిగో ఈ సమయంలో మేము మరొకసారి మీ పరిశుద్ధమైన పాదసన్నిధికి వచ్చి ఉన్నాం. ఈ సమయంలో మేము ఎందుకు వచ్చామో నాయన తమకు తెలుసు నాయన. అయ్యా, మా యొక్క పితరుల జీవితంలో జరిగినటువంటి కొన్ని విషాదకరమైన సంఘటనలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరలా అవి జరగకుండా, అయ్యా మరలా అవి పునరుత్థానం కాకుండా ఉండాలి అంటే నాయన మేము మీ చెప్పినట్లుగా మేము నడుచుకోవాలని చెప్తున్నారు అయ్యా. కాబట్టి మీరు ఏ ధర్మాన్ని తెచ్చారో, ఏ వాక్యం అయితే ఇస్తున్నారో ఆ వాక్యపు అడుగు జాడల్లో మేమందరము కూడా నడవటానికి సహాయం తెచ్చేయండి. కాబట్టి ఈ లైవ్లో ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో, లేకపోతే ఈ యొక్క ఆరాధనలో ఈ సమయంలో ఎవరైతే నీ సన్నిధానంలో ఉంటూ ఉన్నారో, ఈ మాటలు ఎవరైతే ఉంటున్నారో, ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కృపగల హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే నాయన ప్రార్థన సహాయాన్ని కోరుతున్నారో, ఏ సమస్యలతో ఉన్నారు, ఎటువంటి ఇబ్బందులతో ఉన్నారు, ఎటువంటి కష్టాలతో ఉన్నారు, ఎటువంటి సమస్యల్లో ఉన్నారు, అయా వాటన్నిటిలో నుంచి కూడా వారికి విడుదల విమోచన కలుగు చేయండి. పరిశుద్ధుడా, ఈ దినమునైనా మేము చేసే ప్రతి విన్నపమును కూడా అయా తమరు అంగీకరించమని, తమరు స్వీకరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయా మేము తెలిసి తెలియక చేసినటువంటి అపరాధములను, దోషములన్నింటిని కూడా క్షమించి మన్నించి మమ్మల్ని అందరినీ కూడా అంగీకరించమని అయా యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. అయా ఇదిగో నాయన, మరి అతి త్వరలో నాయన వారికి చక్కని మందిరాన్ని ఏర్పరచుకున్నట్టుకు వారికి సహాయం దయచేయండి. ఆ మందిరానికి కావలసినటువంటి సామాగ్రిని, ఆ మందిరానికి కావలసినటువంటి ఉపకరణములను అవన్నీ కూడా తమరు సమకూరుస్తారని మేము నిరీక్షిస్తూ ఉన్నాం. కాబట్టి అయా మా ప్రజలైనటువంటి ఇజ్రాయేల్తో కలిసి మరి నాయన మేము ఇటువంటి ప్రార్థనలో పాలు పొందుటకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. మేము కూడా నాయన, మేము కూడా మరి ఈ సంతానపు దినములో, ఈ యొక్క దుఃఖకరమైన దినములో, ఈ బాధాకరమైన దినములో మేము కూడా వారితో కలిసి అయా ప్రార్థన చేస్తుంటుండగా మా విన్నపములు కూడా అంగీకరించి మాకు కూడా విడుదల విమోచన కలుగు చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి నాయన ఈ ఆవ్ అనేటువంటి 5వ మాసము మరి నాయన మాకు ఓదార్పునిచ్చే నెలగా ఉన్నదని, మాకు ఆదరణ కలిగించే నెలగా ఉన్నదని మేము గ్రహిస్తూ ఉంటున్నాం. కాబట్టి మీ ఆదరణ లేకపోతే, మీ సమాధానం లేకపోతే మేము ఏమీ కూడా చేయలేము నాయన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అయ్యా ఈ మాటల ద్వారా మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని, అయ్యా తండ్రి నాయన ఈ ప్రార్థన ద్వారా నాయన మేము అయ్యా మమ్మల్ని బలపరచమని, ఈ విన్నపములన్నీ కూడా మీ సన్నిధానానికి చేర్చుకోమని, కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా నీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకొనుచు మహిమా ఘనత ప్రభావం తమకే చెల్లించుకుంటూ, మా ప్రియులు, మా రక్షకులు, మా విమోచకులు, మాకై త్వరగా తిరిగి రాబోతున్న నజరేయుడు విమోచకుడు రాజాధిరాజైన Yahshua Messiah పరిశుద్ధమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. బారుక్ హషేమ్. హల్లెలూయా. తండ్రి అయిన అదైన వారి కృపయు మన రక్షకుడైనటువంటి Yahshua Messiah వారి యొక్క శాంతి సమాధానమును మీకును మీ కుటుంబాలకును తండ్రి అయిన యాహ్వే అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా. షలోమ్.